పట్టణం నుండి అందరిని కూడా అవమానపరిచిన ముఖ్యమంత్రి ఆనాడు మీకు కనిపించలేదని అడుగుతా ఉన్నా. కాలేజీ గ్రౌండ్లో మీటింగ్ పెట్టి ఇక్కడ అంతా సన్యాసులు ఉన్నారు సిరిసిల్లలో అని మాట్లాడి ముఖ్యమంత్రి దొర పొగడ చూపించుకున్నాడు. ఇదే కేటీఆర్ బజార్లో సారంపల్లి కాడ కళ్ళు తాగుతారు, బద్దపల్లి కాడ కళ్ళు తాగుతారు, తలకాయలు తింటారు, గుడాలు తింటారు, శాలోళ్ళు అని చెప్పి కేటీఆర్ అన్ననాడు మీరు పక్క పోంటే కూడా సప్పట్లు కొడుతురు. అంటే అంతకన్నా మహేంద్ర అన్నట్టుగా బదనాం చేసేందుకు ఈరోజు మీరు కంకణం కట్టుకొని అసలు వాస్తవానికి పద్మశాల పొట్టగొట్టింది కేసీఆర్ కేటీఆరే. మా మిల్లు ఎటుపోయింది, మా మిల్లు ఇంకా మీరు నిజంగానే దానిలో రెండు వేల మంది మహిళలు పనిచేస్తారు పెద్దూరు మిల్లు, ఆ మిల్లును అమ్మిర్రు. ఎవరన్నా అమ్మన్నారా? అదే అమ్మింది, పొట్టగొట్టిర్రు. అంత్యోదయ కార్డులు అంత్యోదయ కార్డులు రాజశేఖర రెడ్డి ప్రత్యేక ప్యాకేజ్ కింద సిరిసిల్లకి ఇచ్చినాయి. ఎట్లా పోతాయి? పదమూడు వేల కార్డు, మూడు వేల కార్డు ఉన్నాయి తెలంగాణ వచ్చినాక. అంటే ఎవరు పొట్టగొట్టిర్రు? కేటీఆర్ కొట్టిండా, మహేంద్రన్న కొట్టిండా? ఒక్కసారి ఆలోచన చేసుకోరు, కొద్దిగా ఉండాలి ఆలోచన మాట్లాడేటప్పుడు. మీరు ఎటు మాట్లాడుతున్నారు? మీ మీ భాగవతాల కోసం మీ బతుకమ్మ చీరల దొంగ సంఘాలు పెట్టి పైసలు దోసుకున్నారు మీరు. చైర్మన్, వైస్ చైర్మన్, ఇంకా మీ కౌన్సిలర్లు ఇందిరా మిల్లు మీ డబల్ బెడ్రూమ్లో మీరు మేము ఇందిరా అమ్మినప్పుడు ఒకటి చూపిరు, మీ డబల్ బెడ్రూమ్ మీ సగం మంది కౌన్సిలర్లు మీరు అందరూ అమ్మాయి ఎట్లా అమ్ముతారు మీరు? మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. నిజంగా మొగోనివి అయితే నువ్వు కేటీఆర్, నువ్వు నిజంగా మొగోనివి అయితే నీ ఇందిరా నీ కేసీఆర్ నగర్లో ఎన్ని ఇండ్ల మీరు ఒకసారి గ్రహించు, మాట్లాడు. ఏం మాట్లాడుతాను నోరున్నట్టు? ఒక కలెక్టర్ నుంచి చెక్ ఇచ్చే వాడు ఒక్కడు పట్టుకొస్తాడు ఆ చెక్ అంటావు, వాడు వీడు దొరక్కొకడు. ఇంకా నువ్వు ఓలే ప్రభుత్వమేనా? ఒక కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినామని చెక్ ఇస్తే నువ్వు ఆ మాట మాట వాడు వీడు అనే మాట మాట్లాడతావా? అంత కావరమా? ఒక ప్రభుత్వం సూచ్య ప్రభుత్వం అంట. ఆ ప్రభుత్వంలో నువ్వు మా ప్రభుత్వం మా గన్మెన్లు నీ దగ్గర ఉన్నారు, మీకు ఇచ్చే జీతం మాది ప్రభుత్వం, మా ప్రభుత్వమే తెలివిలేదంటవా? అంటే ఆ ప్రభుత్వం నువ్వు ఉన్నావు కదా, నీకు కూడా తెలివిలేదంటే కదా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకా చదువుకున్న అమెరికా పోయినట్టు. మరి మేము ఏ అమెరికా పోలే, మాకు బాగా మాటలు వస్తాయి, పల్లెటూరులో పెరిగినాం. ఇవన్నీ ఏంది మాటలు? వెంటనే బేచరిత్రగా నిన్న మాట్లాడిన మహేంద్రన్న మాటలు తీసుకోకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు సినిమాలు లెక్కున్నాయి మా దగ్గర, తీస్తా. మీరు ఖచ్చితంగా చెప్తున్నా, మీరు నోరు మూసుకోవాలి. అట్టిగా మహేంద్రన్న కులాన్ని దూరం ఎక్కడ మీకు సబ్జెక్ట్ ఏ ఏ స్టేజ్ మీద మహేంద్రన్న మాట్లాడిండు నీ రో నీ రోజులు అమ్ముకోమని మీరు స్టేజ్ మీద చూపిస్తా. మీరు కళ్ళు తాగుతారని ఒక్క పద్మశాలి తాగుతారా? మరి ఆయన ఇజ్జత్ తీయలేదా? ఆయన పక్కపడి మీరు సపోర్ట్ కొట్టలేదా? మరి ఆయన మీ చెవులు ఎటు పోయినాయి, మీ కళ్ళు ఎటు పోయినాయి, మీ ఆత్మాభిమానం ఎటు పోయింది? ఇయ్యల కనబడుతుందా?
ఆయన ఏ మీటింగ్లో చూపిస్తే దాని మీద నేను ఛాలెంజ్ తీసుకుంటా. నేను ఎక్కడ మీరు ఏది చేయమంటా చేస్తా. ఏ మీటింగ్లో మాట్లాడిండు నిరోధులు అమ్ముకోమని చూపిస్తారా? ఏదో సంభాషణలో వాళ్ళు ఎట్లా మాట్లాడు దాన్ని ఒక దాన్ని అది చేస్తే దాన్ని పట్టుకొని ఆయన బదనాం చేస్తారా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇక్కడ జరిగేది ఏంది? ఆత్మహత్య. మీరు మాట్లాడేది ఏంది? ఆత్మగౌరవం. ఆత్మగౌరవం అనేది ఏంది? ఆయన ఏమన్నా తిట్టిండు అక్కడ? ఐదు లక్షల రూపాయలు ఆనాడే ఆ కాటి కాలకు ముందుకే పైసలు ఇప్పించిండు కదా. మీ ఈ ఈ ఎమ్మెల్యే ఐదు సార్లు పద్మశాలం ఎమ్మెల్యే చేసినాం. ఏం చేసిండు మాకు? తెలంగాణ అంటే బతుకుతాం బంగారు అన్నాడు, బంగారు తెలంగాణ అన్నాడు, బతుకులు అన్నాడు. ఏడ మారినాయి? ఆనాడు సిరిసిల్లలో ఎస్సీల జాగాల కోసం అడ్డం పోతే యాభై ఐదు ఏళ్ళు ఉన్న మీద కే రౌడీ షీట్లు కేసు పెట్టిస్తాం. భయభ్రాంతులు చేసింది మీరు. మీరు కాంగ్రెస్ వచ్చింది కేసులు పెడుతుర్రు, భయభ్రాంతులకు గురి ఎక్కడ చూపి ఒక్కరిని మేము చూపిస్తాం మీ ప్రభుత్వంలో. కోకా కోలాలు ఉన్నాయి, ఈ సిరిసిల్లలో కూడా ఉన్నాయి. రైల్వే జాగాలకు పోతున్నాయంటే అద్దయ్య ఇవి మా వాళ్ళు గరీబోలే అని అడ్డం పోతే ఆనాడు మీరు కేసు పెట్టియలేదా? నిజం కాదా? అవి మీరు మాట్లాడతారా? అంటే మీరు ఓ ప్రభుత్వం ఉన్నటువంటి పోతే ఒకట మీ ముఖానికి అన్నాడు అన్నారు. ఇంతమంది చచ్చిపోయినప్పుడు ఎప్పుడన్నా ఒక ఐదు లక్షల రూపాయలు చచ్చిపోయిన అడిపించిరా? ఈరోజు బాగా ఇంకా రెచ్చగొడుతున్నారు చచ్చిపోను. ఈ సాగులన్నీ కేటీఆరే స్థానిక శాసనసభ్యులే భరించాలి. ఎందుకంటే వచ్చి రెచ్చగొట్టే వరకు వాళ్ళు చచ్చిపోతున్నారు. నీతో అయితే ఒక్కరికి ఇస్తావు నువ్వు పైసలు, ఇవాళ ప్రభుత్వం లేవు, నువ్వు లేదు ఎందుకు మాట్లాడతావు అన్నా? అన్ని రెచ్చగొట్టిన మాటలు అక్కడ కూడా అదే కలెక్టర్ మీదకి దాడి చేపిస్తావు నీ మనుషులతోని. ఇక మీరు ఓరా ఉద్యమాలలో రెచ్చగొట్టుడే, ప్రభుత్వం ఉన్నప్పుడు రెచ్చగొట్టుడే, ప్రతిపక్షం ఉన్నప్పుడు రెచ్చగొట్టుడే. అంటే మీ బతుకులే రెచ్చగొట్టుడా? మీరు బతకాలి, అందరు చచ్చిపోవాలి, ఇదేనా మీ బతుకులు? ఉద్యమాలప్పుడు కూడా గ్యాస్ వచ్చి మీకు అగ్గిపెట్టి దొరకపోయా, మాకేమో దొరికే చచ్చిపోతుంది. నిజంగా బీసీలం మీరు మా బీసీలను ఎప్పుడు పడితే అప్పుడు తిడతారు, వాడుకుంటారు. సిరిసిల్లలో మీరు చేసిన తప్పులు బాగా ఉన్నాయి. మేము ఎందుకంటే అప్పుడు మేము మాట్లాడతాం, మమ్మల్ని కేసులు పెట్టి లోపల తోలిరు, భయభ్రాంతులు చేసింది మీరు, మేము కాదు, మా ప్రభుత్వం కాదు. ఇకనైనా మీరు మార్చుకోవాలి. ఇక నుండి ఏది మాట్లాడినా మహేంద్ర మీద మాట్లాడితే ఊకుండేది లేదు. ఆయన తప్పు మాట్లాడు, ఆయన ఒక లాయర్, ఆయన తెలివిగలోడు, చదువుకున్నాడు, మీ లెక్క అడ్డమైన పనులు చేసిన వ్యక్తి కాదు కనుక మీరు అవి బేసక్తిగా ఆ మాటలు వెనకకి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.